3TTV news కి స్వాగతం.
నారాయణపేట జిల్లా ఉట్కూర్ మండలం పులిమామిడి గ్రామంలో మహబూబ్నగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థులలో ప్రజలకు తెలిసిన వ్యక్తి, కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి డీకే అరుణమ్మ. ఏ మారుమూల పల్లెకు పోయినా అరుణమ్మ అంటే ప్రజలు గుర్తించే వ్యక్తి డీకే అరుణమ్మ. పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాలలో ఈ గ్రామంలో ఈ సమస్య ఉంది తెలిసిన వ్యక్తి. ఆమెకు పోటా వీళ్ళు ఆమె పైన గెలవలేక అరుణమ్మది గద్వాల ఇక్కడ కాదు అని అంటున్నారే చల్లా వంశీగారు, మీరు ఈ పార్లమెంట్ పరిధిలో వ్యక్తే కాదు, మరి ఎందుకు ఇక్కడ పోటీ చేస్తున్నారు? డీకే అరుణమ్మ ఇక్కడ
సింపుల్ ఎలక్షన్ మాకు. ఎందుకంటే ఈ మొత్తం ప్రాంతంలో ప్రజలకు తెలిసిన లీడర్ కానీ, లీడర్ తెలిసిన ప్రజలు కానీ ఒకటే చాయిస్ ఉంది, అది డీకే అరుణమ్మ. అరుణమ్మకి అసలు ఎవరు ఏం చెప్పే అవసరం లేదు. ఏ ఊరు పోతే ఏం చేయాలి, వీళ్ళకి ఏం అవసరాలు ఏంది, వీళ్ళకి ఇంతకుముందు ఏం చేసినాము, తర్వాత ఏం చేయాలి, ఈ ఊర్లో మెయిన్ మెయిన్ వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏమేమి సమస్యలు తీసుకొచ్చిర్రు, ఎక్కడ మనం స్కూల్ కట్టించినాము, ఎక్కడ ఏం చేసినాము, ఏం సదుపాయాలు ఇచ్చినాము తను ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అవన్నీ పూర్తి అవగాహన ఉన్న లీడరు ఒక్కరే ఒక లీడరు. ఆ ముగ్గురు ఇట్లా ముగ్గురు మెయిన్ క్యాండిడేట్లు కదా, ముగ్గురు ఇట్లా అన్ని ప్రతి గ్రామ గ్రామాన తెలిసిన అభ్యర్థి ఎవరన్నా ఉన్నారు అంటే అది అరుణమ్మనే. కాబట్టి ఎలక్షన్ సింపుల్ అరుణమ్మ పరంగా చూస్తే. సరే, అరుణమ్మ పరంగా ఒకలాగా చూసి మనము మొత్తం దేశం పరంగా ఒకటి చూద్దాము. ఇంతకుముందు నేను అమెరికాలో మన దేశం తరఫున కొంచెం ఫారెన్ రిలేషన్, ఫారెన్ పాలసీ, ఏమన్నా దౌత్య సంబంధాల గురించి ఎక్కడైనా డిస్కషన్స్ చేసేటప్పుడు మన మీద ఒక రకమైన ఇది ఉండే. సరే, ఇండియా అంటే ఇండియా, భారతదేశం ఉంది అన్నట్టు ఉండే 2014, 15, 15, 16 వరకు కూడా. మోడీజీ వచ్చిన తర్వాత నేను ఈ మధ్యలోనే మొన్న ఆస్ట్రేలియాకు కూడా పోయినా, అమెరికాలో యునైటెడ్ నేషన్స్లో ఐక్యరాజ్య సమితిలో కూడా నేను పోయినా. భారతదేశం అంటే ఒక వాళ్ళు మనల్ని ఎట్లా చూస్తారు అనే విధానమే మారింది. విధానం అంటే భారతదేశంలో ఒక శక్తిలాగా చూస్తున్నాయి వేరే పెద్ద పెద్ద దేశాలన్నీ, అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, యునైటెడ్ కింగ్డమ్ కానీ, ఫ్రాన్స్, జర్మనీ, ఎక్కడికి పోయినా కూడా అరే ఇండియాని ఇగ్నోర్ చేయొద్దు మనం, ఇండియా అనే దేశం ప్రతి వాళ్ళు ఏ సందర్భంలో ఏ విషయం పైన చర్చించినా భారతదేశం ఏం ఆలోచిస్తుంది అనేది ఒక కాన్సెప్ట్ ఉంది వాళ్ళకి ఇప్పుడు. ఇంతకుముందు అది లేకుండే. ఇంతకుముందు ఏంటంటే మనం పోవాలి, మాకు ఇది కావాలని అడుక్కోవడం, అది కావాలని అడుక్కోవడం ఉంటుండే. ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. మనము కొన్ని కొన్ని విధానాలను శాసించే స్థాయికి ఎదిగినాము. భారతదేశ పౌరులంతా అందరి అందరి కాంట్రిబ్యూషన్ ఉంది ఆడ, కానీ ముఖ్యంగా మోదీజీ గారు మన భారతదేశాన్ని ఇక్కడ నుండి అక్కడ తీసుకుపోయి పెట్టారు. దానికోసము అరుణమ్మ గారి క్యాండిడేసీ అంత క్లియర్ కట్ గా ఉంది. రామాలయాన్ని ఒక్క కొట్లాట లేకుండా కట్టిర్రు. కాశ్మీర్లో ఆర్టికల్ 370 తీసేసిర్రు.
అభివృద్ధి అభివృద్ధి అని చాలా మంది మాట్లాడతారు. మనం ఆలోచిస్తేనే 2014లో ఇప్పుడు నాతోనో సెల్ ఫోన్ ఉండేనా, నాకేముండే, నేను ఎట్లుంటి, అది ఆలోచించుకొని 10 ఏళ్ళల్లో మన జీవనం ఎట్లా మారింది అని ఆలోచించుకుంటే మనకే ఓ సమాధానం వస్తుంది. ఏంటంటే ఇదంతా ఇప్పుడు జీవన ప్రణాళికలు పెరిగినాయి, మన జీడిపి పెరుగుతుంది. ఇవన్నీ చూసుకొని మోదీజీకి వేయాలని పబ్లిక్ డిసైడ్ అయ్యారు, ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు, గ్రామ గ్రామాన డిసైడ్ అయిపోయారు. అరుణమ్మ క్లియర్ క్యాండిడేసీ. సో ఈ రెండు ఫ్యాక్టర్లతోన ఖచ్చితంగా మహబూబ్నగర్ పార్లమెంటు 2 లక్షల మెజారిటీకి తగ్గకుండా గెలుస్తుంది అరుణమ్మ. ఇది ప్రజలు చెప్తున్నారు. మేము పోయి అడిగితే కాంగ్రెస్ లీడర్లు కూడా, అన్న మేము ఎంత చెప్పినా కూడా మా పిల్లలు వింటలేరు, మా పిల్లలు మోడీజీకి వేస్తామంటున్నారు. అట్లుంది మా ప్రభంజనం ఉంది పార్లమెంట్లో. ఖచ్చితంగా అరుణమ్మ గారు గెలుస్తారు. వంశీచంద్ గారికి నేను ఒకటే సూచన చేస్తా, భాష మార్చుకోండి. ఏదైనా సరే విధానపరమైన అంశాలు ఉంటే లేవనెత్తండి, అభివృద్ధి గురించి మాట్లాడండి, మీరేం చేస్తారో చెప్పండి, మేమేం చేస్తామో చెప్తున్నాము. మీరు ఇక్కడ ప్రాంతం వాళ్ళు గారు అనేది ప్రజలలో చాలా బలంగా ఉంది. దాన్ని మీరు అరుణమ్మని తిడితే పోదు, మీ ప్రణాళిక ఏందో చెప్తే కొంతవరకైనా పోతుందేమో. అది చేయకుండా ప్రతిరోజు పరుష పదజాలంని వాడకుండా మీరు కొంచెం సమాజంలో హుందాగా బతకడానికి నేర్చుకోండి. అది నా సజెషను. ఇంకొకటి, విధానపరమైన చర్చలకు డిబేట్ కి నేను ఏ రోజన్నా రెడీ. వంశీచంద్రెడ్డి గారు, మీరు దేని మీద డిబేట్ చేయాలనుకుంటారు? వ్యవసాయం మీద, అగ్రికల్చర్ మీద రండి, విద్య ఎడ్యుకేషన్ మీద రండి, వైద్యం హెల్త్ మీద రండి, ఫారెన్ పాలసీ వస్తావా రండి, ఇండస్ట్రియలైజేషన్ వస్తావా రా. ఏ సబ్జెక్ట్ అయినా నేను దీంతో డిబేట్ చేస్తా. లైవ్ టీవీ డిబేట్ కి నేను రెడీ ఎప్పుడన్నా. కృష్ణా వాటరా రా చేద్దాం, పాలమూరు రంగారెడ్డి రా చేద్దాం. నేను పలు అంశాలలో చెప్పిన Palamuru Rangareddy lift irrigation scheme లా 30% మాత్రమే మహబూబ్ నగర్ పార్లమెంట్ కి సంబంధించిన ఆయకట్టు ఉంది. దాన్ని నువ్వు ఎందుకు ఇక్కడ మాట్లాడుతున్నావు? మొత్తం డిజైన్ మార్చు, 90% మా పార్లమెంట్ కి పెట్టు. అప్పుడు ఏమేం కావాలనో కేంద్రం నుండి అరుణమ్మ తీసుకొని వస్తుంది ఎంపీ అయినాక. అంతేగాని ఎవరికో మేలు చేయనికే మా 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 ఊర్లో వచ్చి ఎందుకు కొట్లాడుతున్నావు? కల్వకుర్తికి ఆయకట్టు ఎక్కువ ఉంది, అచ్చంపేటకు ఉంది, నాగర్ కర్నూలుకు ఉంది, ఇబ్రహీంపట్నంకు ఉంది, రంగారెడ్డికి ఉంది. అవన్నీ మా ఎలక్షన్ ఇష్యూ కానే కాదు. మా ఎలక్షన్ ఇష్యూ సింపుల్, పాలమూరు. పాలమూరు అని కాదు నువ్వు కల్వకుర్తికి నీళ్ళు అని ఈడొచ్చి కొట్లాడుతున్నావు నువ్వు. సో ఇది గుర్తుపెట్టుకోండి వంశీచంద్ రెడ్డి గారు, జూరాల నుండి లిఫ్ట్ చేసి డిజైన్ అంతా మార్చి 90% ఆయకట్టు పార్లమెంట్ పరిధిలో పెట్టండి. అప్పుడు అరుణమ్మ గారు ఆలోచిస్తారు, అది క్లియర్. ఇక మీరు చాలా సార్లు బీసీ వ్యతిరేకి అది ఇది అంటున్నారు కదా, మరి మీరెందుకు ఆచార్య గారి మీద పోటీ చేసారు కల్వకుర్తిలో ఇంతకు ముందు? నువ్వు అంత బీసీలను ప్రోత్సహించటం అయితే నువ్వు డ్రాప్ కావచ్చు కదా. ముఖ్యమంత్రి గారు మీరెందుకు ఈటల